Hi friends, welcome back to our channel Hyka creations. నేనైతే చాలా రోజులు బట్టి అయితే వీడియోస్ పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ అయితే వీడియోస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడైతే ఆల్రెడీ నేను వన్ మంత్ అవుతుంది మా అన్నయ్య ఎంగేజ్మెంట్ వీడియో అయితే పెట్టాను కదా. నెక్స్ట్ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి పెళ్లి ముహూర్తాలు అయితే పెట్టిస్తున్నాం అనమాట. మా ఇంట్లో ఎలా పెట్టిస్తున్నామో చూడండి ఫ్రెండ్స్, ముహూర్తాలు అయితే.
వెంకటేష్ అబ్బాయి వచ్చి జంతువు పాము, అమ్మాయి పేరు హైమ, జంతువు వచ్చి మేక. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. వివాహ మహోత్సవ శుభలగ్న పత్రిక. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సర వైశాఖ శుద్ధ ద్వాదశి తత్కాల త్రయోదశి శుక్రవారం నాడు అనగా తేదీ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు హస్త నక్షత్రయుక్త వృషభ లగ్నమందు వరుడు చిరంజీవి వెంకటేశునకు వధువు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి హైమనిచ్చి వివాహం జరిపించుటకు శుభయుక్తంగా ఉన్నది. మంగళం హతు శ్రీ శ్రీ శ్రీ. మగపిల్లవారు పసుపు దంచుకోవడం పదహారవ తారీఖు నాలుగో నెల బుధవారం నాడు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి. పెళ్లి రాట నాలుగవ తారీఖు ఐదో నెల ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి. పెళ్లి కుమారం చేయడం అదే రోజు తొమ్మిది ఇరవై ఐదు నిమిషాలు అంటే నాలుగో తారీఖు ఐదో నెల తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి. ప్రధానం చేయడం ఎనిమిదో తారీఖు అంటే పెళ్లికి ముందు రోజు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకు. ఆడపిల్లవారు పసుపు దంచుకోవడం పదహారో తారీఖు నాలుగో నెల ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి. పెళ్లి రాట నాలుగో తారీఖు ఐదో నెల ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి. పెళ్లి కుమార్తె చేయడం నాలుగో తారీఖు ఐదో నెల ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి. ప్రధానం చేయడం ఎనిమిదో తారీఖు అంటే పెళ్లికి ముందు రోజు ఏకాదశి లక్ష్మీవారం. ఏం చేస్తున్నారు ఆడపిల్లవారు రోజు పెళ్ళి అయిపోయిన ముగ్గురు పేరెంటాలు పెళ్ళి అయిపోయిందా? అమ్మ తర్వాత.